హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఇంట్లో చాలా సీరియస్గా సుందరమ్మ అందరూ ఉంటారు కదా. సుందరమ్మ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో నా కొడుకుని, దేవుడు లాంటి నా కొడుకుని ఇలా చూడటానికా నేను ఇంకా బ్రతుకున్నది అని అంటూ సుందరమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను ఇలా అంటాడు, అన్నీ గుర్తు తెచ్చుకొని సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, అంతా అంతా ఆ చారు వల్లే జరిగింది, అదే చేసింది మొత్తం అని అంటూ శ్రీను అంటాడు. ఇక ఇలా చెప్తూ ఉంటాడు, మావయ్యకి అన్నీ తెలిసిపోయాయి, మావయ్య వదిలిపెట్టరు, దానికి కఠినంగా శిక్ష వేస్తారు, ఏమైనా చేస్తాడు అని చెప్పి భయపడి కావాలని ఇలా ప్లాన్ చేసింది అని అంటూ శ్రీను చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఇలా సీరియస్గా చూస్తూ ఉంటుంది శ్రీను వైపు. ఇక అందరూ అలా శ్రీను వైపే చూస్తూ ఉంటారు. మళ్ళీ శ్రీను ఇలా అంటాడు, ఆద్య ఆద్య కావాలని ఇదంతా చేసింది, తను చాలా పెద్ద తప్పు చేసింది, తన వల్లే ఇదంతా జరిగింది అని అంటే, చారుది ఒక్కదందే తప్పుందా శ్రీను, నీ తప్పేమీ లేదా అని అంటూ ఆద్య అడుగుతుంది. అప్పుడు శ్రీను అంటాడు, నేనేం తప్పు చేశాను ఆద్య, నా తప్పేముంది అసలు అని శ్రీను అంటే, అప్పుడు ఆద్య అంటుంది, మొత్తం నీదే ఉంది తప్పు, తప్పు మొత్తం నువ్వే చేశావు అని అంటూ ఆద్య అంటే, శ్రీను అంటాడు, నేను చేశానా, నేనేం చేశాను, అందులో నా తప్పేముంది అని అంటే, చారుని పెళ్లి చేసుకున్నావు, భార్యగా అంగీకరించావా, తనని ఎప్పుడైనా దగ్గరికి తీసుకున్నావా, నువ్వు అలా చేసుంటే ఇంత దాకా వచ్చేదా, నీ వల్లే కదా మొత్తం ఇదంతా జరిగింది, అప్పటికి కూడా నేను చెప్తూనే ఉన్నాను, అయినా వినిపించుకోకుండా ప్రేమ ప్రేమ అని నా వెంట పడ్డావు అని ఆద్య అనే ఆ మాట అనే ముందే ఇంకా అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య వచ్చి ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడు ఆదిత్య ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి శ్రీను ఆదిని ప్రేమించాడా అని షాకింగ్గా చూస్తూ ఉంటాడు ఆదిత్య. అప్పుడే ఆద్య ఇలా అంటుంది, నేను ఎంత చెప్పాను, ఎంత మొత్తుకున్నాను, అయినా విన్నావా నువ్వు అని ఆద్య అంటుంది. నీ వల్లే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఈరోజు జరిగిన ప్రతి దానికి కారణం నువ్వే అని అంటూ ఆద్య అంటే, శ్రీను అంటాడు, ఏ నా ఒక్కదాందే తప్పు, నా ఒక్కడిదే తప్పుందా, అసలు చేసిందంతా చారునే కదా, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది అని అంటే, దానికంటే ముందు నువ్వేం చేశావు, నన్ను ప్రేమించావు, పెళ్లి చేసుకుంటాను అని చెప్పావు, ఆ తర్వాత మళ్ళీ నువ్వే వద్దని చెప్పి చారుని పెళ్లి చేసుకున్నావు, ఇదంతా నీ తప్పే కదా అని అంటూ చెప్తే, ఇక అప్పుడు శ్రీను, చారు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది, నేను చారుని కావాలని పెళ్లి చేసుకోలేదు, నిజం తెలిసిన తర్వాత మళ్ళీ నిన్నే చేసుకోవాలి అనుకున్నాను, కానీ చారు ఏం చేసింది, నన్ను మోసం చేసి పెళ్లి పీటల మీద వచ్చి నా పక్కన కూర్చుని తాళి కట్టించుకుంది నీ స్థానంలో ఉండి, లేకపోతే నేను తనని ఎందుకు పెళ్లి చేసుకునేవాణ్ణి అని అంటూ శ్రీను అంటాడు. ఇక అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ ఆదిత్య షాకింగ్గా వింటూ ఉంటాడు వాళ్ళ మాటల్ని. అప్పుడు ఆద్య అంటుంది, అయ్యింది కదా, పెళ్ళి అయిన తర్వాత అయినా తనతో బాగుండాలి కదా అంటే, శ్రీను అంటాడు, తనెక్కడ బాగుంది చూసారా, ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంది, తప్పుల మీద తప్పులు చేసింది, అయినా నా పెళ్లి చే నేను చేసుకుని నేను బాగాలేనందుకే ఇలా చేసింది అంటున్నావు కదా, పెళ్లి జరగకముందే మా అమ్మకి నగలిచ్చింది, బట్టలు ఇచ్చింది, అలాగే ఆ చిన్నతిని కూడా బుట్టలో వేసుకుంది, డబ్బులు ఇచ్చింది, ఇవన్నీ చేసింది, ఇంకా వాళ్ళు పెళ్లి చేసుకోవటానికి ఇన్ని ప్రయత్నాలు చేసింది, మధ్యలో నేనేం చేశాను అని అంటూ శ్రీను అంటాడు. పెళ్ళి అయిన తర్వాత కూడా ఊరుకుందా, పోనీలే భర్తే కదా, నన్ను దగ్గరికి తీసుకుందాం, నన్ను మంచిగా చేసుకుందాం అని ఎప్పుడైనా ఆలోచించిందా, ఎప్పుడు ఏం గొడవ చేద్దామా, ఎక్కడి నుంచి ఏ చిచ్చు పెడదామా అని చూసిందే తప్ప ఎప్పుడైనా నాతో ప్రేమగా ఉండటానికి ట్రై చేసిందా? తన పంతం నెగ్గించుకోవాలి అనుకుందే కానీ ఎప్పుడు నాతో ప్రేమగా ఉండాలి అనుకోలేదు. అంతేకాదు చూడు, ఇప్పుడు ప్లాన్ చేసి అక్కడ డబ్బులు పెట్టి ఇక్కడ బంగారం పెట్టి బట్టలు పెట్టి అందరినీ ఇరికించేసింది. చివరికి మావయ్యని కూడా వదలలేదు. ఇందులో నా తప్పేముంది అని అంటూ శ్రీను అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, తప్పంతా నీదే, నీ వల్లే ఇలా జరిగింది అని అంటుంది. అలా అంటే నా తప్పు లేదు, నేనేం చేయలేదు అని అంటూ అంతా చారు చారు వల్లే చేసింది, చారు వల్లే ఇదంతా జరిగింది అని అంటూ సీరియస్గా శ్రీను వాదిస్తాడు. ఇక అప్పుడే ఆదికి చాలా కోపం వచ్చేసి ఇంకా అక్కడ నుంచి శ్రీను వెళ్ళిపోతే ఆది కూడా ఇలా వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య పక్కన దాక్కుని చూస్తూ ఉంటాడు కదా. ఇక అప్పుడు ఆదిత్య ఇలా అనుకుంటూ ఉంటాడు, శ్రీను ఆదిని ప్రేమించాడు, ఎంత ప్రేమించాడో తెలుస్తుంది. కానీ ఆది కూడా శ్రీనుని ప్రేమించిందా? ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలనుకుందా? ఇప్పుడు శ్రీనుకి ఎలాగో చారు అంటే ఇష్టం లేదు, చారు ఇప్పుడు అసలు వచ్చే సిచ్యువేషన్లో కూడా లేదు. అంటే మళ్ళీ వీళ్ళిద్దరు ఏమైనా పెళ్లి చేసుకుంటారా? అసలు ఏంటి వాళ్ళ ఉద్దేశం? నేను వెల్ వెంటనే వెళ్ళి ఆదిని ఈ విషయాలన్నీ కనుక్కోవాలి, లేదంటే నాకే ముప్పు వచ్చేస్తుంది అని అనుకుంటూ ఇక వెంటనే ఫాస్ట్గా ఆద్య గదికి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఆద్య ఇలా వెళ్తూ సీరియస్గా అలా నిలబడి ఉండేసరికి ఆదిత్య వెళ్ళి ఇలా ఆద్య అని అంటూ పిలిస్తే ఆద్య వెనక్కి తిరిగి చూస్తుంది. చెప్పాద్య, నాతో నిజం చెప్పాలి నువ్వు అని అంటే ఏంటి ఏంటి ఆదిత్య అని అంటూ ఆద్య అంటే శ్రీను నిన్ను ప్రేమించాడా అని అడగటంతో అప్పుడు ఆద్య షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటుంది. చెప్పు ఆద్య, ఇప్పుడు నాకు నిజం తెలియాల్సిందే, శ్రీను నిన్ను ప్రేమించాడు కదా అని అంటే అప్పుడు అవును అని అంటుంది. నువ్వు శ్రీనుని ప్రేమించావా అని అంటూ అడిగితే సైలెంట్గా ఉంటుంది. ఇందాక నేను మొత్తం వినేశా అని, అందుకే శ్రీను నీ మీద అంత ప్రేమ ఉంది కాబట్టి నన్ను అలా టార్చర్ పెట్టాడు అనుకుంటా, ప్రతి విషయంలో నన్ను అవమానించాడు, నీ మీద ప్రేమ ఎక్కువైపోయి నా మీద కోపంతో అలా చేశాడు, అంటే ప్రతి విషయంలో నన్ను ఇలా చేశాడు అంటే దానికి కారణం నీ మీద ఉన్న ప్రేమే కదా అని అంటూ ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఇక అప్పటిదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఫస్ట్ అలా రావటం, డ్రెస్సులు మార్చేసి ఇంకా ఆద్య డ్రెస్ని ఎలా తెచ్చానో చూడు, మీరంతా షాక్ అయిపోతారు అన్నప్పుడు ఇక ఇన్నర్స్ వస్తాయి కదా అది, అలాగే పంచ కట్టినప్పుడు కింద పడిపోతాడు కదా అది, అన్ని విషయాల్లోనూ ఇంకా ముద్దు పెట్టుకోబోయినప్పుడు రఘురామ్ కొట్టడం అన్నీ గుర్తు తెచ్చి అవన్నీ చెప్తూ ఆదిత్య అంటాడు, అంటే శ్రీనుకి నీ మీద ఎంత ప్రేమ ఉంది, నన్ను మీద అంత కోపం చూపించాడు, అంటే నేను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక అలా చేశాడు, అసలు నేను ఇక్కడికి వచ్చి ఉండాల్సింది కాదేమో అని ఆదిత్య అంటూ ఉంటే ఆద్య అలా చూస్తూ ఉంటుంది. చెప్పు ఆద్య చెప్పు, ఇప్పుడు శ్రీను మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అనుకున్నాడు అనుకో, నువ్వు చేసుకుంటావా అని అంటూ అడిగితే ఆద్య ఇదేం ప్రశ్న ఆదిత్య అని అంటూ అడిగితే సరే ఇది పక్కన పెట్టు, శ్రీను నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు శ్రీనుని ప్రేమిస్తున్నావా అని అడిగితే లేదు నేను ప్రేమించట్లేదు అని అంటూ ఆదిత్య అంటాడు. అమ్మయ్య యా నాకు కావాల్సింది ఇదే అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thank you Aadya, thank you thank you thank you so much అనేసి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆద్య చాలా బాధగా ఉంటుంది. ఇక ఆ తర్వాత జానకి రామలక్ష్మి ఇద్దరూ కలిసి చారు దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక చారు హాస్పిటల్లో కూర్చుని ఇంకా వాళ్ళ అమ్మ జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న చారు వాళ్ళ అమ్మ ముగ్గురు ఉంటారు కదా. ఇక అప్పుడు చారు నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, నాన్న చెప్పు నాన్న, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏం చేస్తున్నారు, ఆ రఘురామ్ని అరెస్ట్ చేశారా లేదా, ఆ విషయాలు చెప్పు నాన్న నాకు ఫస్ట్ అని అంటే, అమ్మా ఇంకా అరెస్ట్ చేయలేదు అనుకుంటున్నావా, ఆల్రెడీ రఘురామ్ గారిని అరెస్ట్ చేసేశారు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే చారు గట్టిగా నవ్వేస్తూ ఉంటుంది. ఆ ఇప్పటికి కానీ నాకు ఆశ తెల్లారలేదు, చూసారా ఆ రఘురామ్ గారిని జైలుకు పంపించాను, వాడు జైల్లోనే ఉండాలి అని అంటూ చారు అంటూ ఉంటుంది. అంతే కదమ్మా, అక్కడికి వెళ్ళినప్పుడు అందరి మొహాలు చూడాలి, వాళ్ళ వాళ్ళ మేం పర్ఫార్మెన్స్, మీ అమ్మ పర్ఫార్మెన్స్ ఎట్లిచ్చిందో తెలుసా, ఒక ఆస్కార్ అవార్డు లెవెల్లో చేసింది మీ అమ్మ అని అంటే అప్పుడు గౌరీ అంటుంది చలపతిని, నువ్వేం తక్కువ చేసావా ఏంటి, నువ్వు మామూలుగా చేయలేదు, చాలా సూపర్గా చేసావు, నీకు కూడా ఏదో ఒక అవార్డు ఇవ్వచ్చు, అంతలా చేశాడమ్మా మీ నాన్న అని అంటూ ఇంకా ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది చారు, వాళ్ళని ఇంకా ఏ ఎంత దారుణంగా వాళ్ళని చేస్తానో చూడండి నాన్న, నేను వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అని అంటూ ఉంటే ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా నవ్వుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. జ్యూస్ తాగు అని జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. ఇక ఆ జానకి ఏడుస్తూ మూలన కూర్చోవచ్చు, అలాగే వీళ్ళు ఏడుస్తూ జైల్లో కూర్చుంటారు అని అంటూ ఇంకా మాట్లాడుకుంటూ ఉండగానే జానకి రామలక్ష్మి ఇద్దరు వస్తూ ఉంటారు. అప్పుడు చలపతి చూసి, అమ్మ ఇలా తలుచుకున్నామో లేదో అలా వచ్చేస్తున్నారమ్మా చూడు అని అంటే, ఇంకా రానివ్వు, వాళ్ళు ఎందుకు వస్తున్నారో వాళ్ళ సంగతి చెప్దాం అని చారు అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జానకి రామలక్ష్మి చారు ఎక్కడుందో తెలుసుకొని అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి ఇక అప్పుడే చారు అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మ చారు ఎలా ఉంది అని చెయ్యి పట్టుకోబోతే అప్పుడు చారు చెయ్యి వెనక్కి తీసుకుంటుంది. ఇక అప్పుడే జానకిని చూస్తూ, ఏంటి జానకి ఇక్కడికి వచ్చావు, మీ ఆయన చెయ్యి లెక్క పెడుతున్నాడా అని అంటే, అమ్మ చారు అలా మాట్లాడొద్దమ్మా, ఆయన ఏ తప్పు చేశారని ఆయన్ని అలా చేశావమ్మా నీ అని అంటే, నువ్వు నన్ను అడగటానికి వచ్చావా ఎలా ఉన్నావు అని, నువ్వు కావాలని నటిస్తున్నావు కదా జానకి అని అంటూ చారు అంటే, లేదమ్మా మేము నిజంగా నీ దగ్గరికి వద్దామని అనుకున్నాము, ఆయన నేను బయలుదేరాము, అంతలో పోలీసులు వచ్చి ఇదంతా చేశారమ్మా అని అంటే ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, లేదు మీరు నా దగ్గరికి వచ్చేవాళ్ళే కాదు, అయినా సరే మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు చెప్పండి, మీరు జానకి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ చారు అంటుంది. రామకి చాలా కోపం వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటుంది. చూడు జానకి, నువ్వు ఇక్కడికి రావాల్సిన పనేముంది నీకు, మీ ఆయన అక్కడ జే స్టేషన్లో ఉంటే నువ్వు ఏడుస్తూ ఏ మూలనో కూర్చుంటుంది అనుకున్నా, ఇదేంటి నాన్న ఈవిడ ఇక్కడికి వచ్చింది అని అంటూ ఉంటే ఇక వాళ్ళ నాన్న కూడా నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, చూడండి ఇక్కడ నుంచి మర్యాదగా వెళ్ళిపోండి, నా దగ్గరికి రావద్దు అని అంటూ ఉంటే, అమ్మ మీ పెదనాన్న జైల్లో స్టేషన్లో ఉన్నారమ్మా, ఆయన్ని అలా ఉంచడం కరెక్ట్ కాదు, ఆయన ఏ పాపం చేశారమ్మా, ఆయన్ని అలా చేశావు అని అంటూ జానకి అడుగుతూ ఉంటే చారు సీరియస్గా ఇలా అంటుంది, ఏ ఏ తప్పు చేశారో నీకు తెలియదా, నా మొగుణ్ణి నీ కూతురు ఆద్యని ఇద్దరిని కలపాలని చూశాడు, నా కళ్ళతో చూశాను, అది వీడియో మీదకు రాలేదనుకుంటా అని అంటూ చారు అంటే అప్పుడు జానకి అంటుంది, చూశానమ్మా వీడియో చూశాను, కానీ అందులో అలాంటి తప్పు లేదమ్మా, నువ్వు అలా అర్థం చేసుకున్నావు ఆయన అలా అనలేదు, చా శ్రీను ఆద్య కోసం అలా చేయలేదు, నీ కోసమే ఆలోచించాడు, వాడు ఆద్య కోసం అలా గొడవ చేస్తున్నాడని చెప్పి ఇంకా శ్రీనుని బెదిరించి, లేదు నువ్వు ఇలా ఉండాలి, చారు నీ భార్య, చారుతో ఉండాలి, మీరిద్దరు ఫ్రెండ్స్లా ఉండాలని చేతులు కలిపాడే తప్ప అలాంటి ఉద్దేశంతో కాదమ్మా అని అంటే, లేదు మీరు అబద్ధం చెప్తున్నారు, ఇంకా ఇవన్నీ కళ్ళబుల్లి మాటలు ఎవరితో చెప్తారు అని చారు అంటే, నీ దగ్గర ఆ వీడియో పెట్టుకొని అది నిజమని నువ్వు అనుకుంటున్నావు, నిరూపించడానికి నా దగ్గర ఏ సాక్ష్యము లేదమ్మా అని జానకి చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు చారు సీరియస్గా చూస్తూ ఉంటుంది. చూడండి, మీరు నా దగ్గర ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఏమీ వినిపించుకోవాల్సిన అవసరము లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని అంటూ ఇంకా అనవసరంగా నా దగ్గర మాట్లాడొద్దు జానకి, వెళ్ళిపో అని చారు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నీకేం కావాలో చెప్పమ్మా, మా ఆయన్ని బయటికి తీసుకురావడానికి నువ్వేం చేయమన్నా చేస్తాను అని జానకి అంటుంది. అప్పుడు చారు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.